ముఖ్యంగా మందకృష్ణ అన్నగారికి చాలా ధన్యవాదాలండి. దేశంలో ఒక ఉద్యమం తీసుకొచ్చి నలభై సంవత్సరాల పాటు దానికోసం పోరాడి ఈ రోజున ఒక ఫలితం సాధించారు. అన్నగారు, మీకు మేమందరం రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, చట్టసభల్లో దివ్యాంగులు అసలు రానివ్వట్లేదు, చాలా తక్కువ మంది ఉన్నారు. అందరి తరఫున నేను కోరేది ఏంటంటే, ఒక కష్టం వచ్చినప్పుడు, ఒక ఛాలెంజ్ వచ్చినప్పుడు అవమానిస్తుంటే మాట్లాడటానికి దివ్యాంగుల తరఫున చట్టసభల్లో నేను కొన్ని వందల మందిని ఫోన్ చేసినప్పుడు బయట ఖండించారు. కానీ ఒక అంశం మీద పార్లమెంట్లో చర్చకు తీసుకొచ్చే శక్తి, ఆ రకమైన దివ్యాంగుల పట్ల ఆర్ద్రత చాలా తక్కువైపోయిందండి. సో దివ్యాంగుల తరఫున మన రాష్ట్రాల నుంచి ఖచ్చితంగా ఒకళ్ళు పార్లమెంట్లోకి వెళ్ళే విధంగా మనం ఉద్యమం చేయాలి, ప్రయత్నం చేయాలి, మనందరం మన తరఫున ఉండాలి. సార్ మందకృష్ణ గారు, మీ సపోర్ట్ ఈ విషయంలో అందరికీ దివ్యాంగులు కావాలి. రెండో అంశం, అందరికీ ఐక్య వేదికలు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. కానీ దివ్యాంగుల అంశంలో మనం హైదరాబాద్ దాకా రావాలంటే ఎంత కష్టమో నాకు తెలుసు. మన తరపున ఒక వాణి వినిపించాలంటే ఎంత కష్టమో మనకు అందరికీ అర్థమైంది. ఇక్కడ మనం అడుగుతున్నాం, బస్సుల్లో దివ్యాంగులకి ఫ్రీ ఇవ్వండి, ఫ్రీ ట్రావెల్ ఇవ్వండి, రకరకాలుగా అడుగుతున్నాము. ఇవన్నీ హక్కులు బాధ్యతలు అన్ని పక్కన పెడితే ఇవి ప్రభుత్వం యొక్క కనీస ధర్మం. దివ్యాంగులకు ఉద్యోగాలు ఇవ్వటము, దివ్యాంగులకు పెన్షన్ పెంచటము, ఇవన్నీ కూడా ప్రభుత్వం యొక్క కనీస ధర్మంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. తర్వాత మీరు గమనిస్తే కనుక దివ్యాంగుల తరఫున ఇంతవరకు కూడా ఎంపీగా అయింది మనం చూస్తే జైపాల్ రెడ్డి గారు. ఆయన ఒక దివ్యాంగుడు మాత్రమే కాదు, చాలా అద్భుతంగా తన పర్ఫార్మెన్స్ చూపించి ముందుకెళ్ళిన వ్యక్తి. సో నేను మీ అందరికి చెప్పేది ఏంటంటే, ఎవరు దివ్యాంగులుగా భావించొద్దు. ఇన్ఫాక్ట్ నేను చెప్పాలంటే మనకున్నంత శక్తి, మనకున్నంత యుక్తి, మనకున్నంత ఫోకస్ భూమి మీద ఎవ్వరికీ లేదు, ఎవ్వరికీ లేదు. ప్రభుత్వం ఖచ్చితంగా మన దగ్గర ప్రభుత్వం రావాలి, మనం ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మనకంత శక్తి ఉంది. అందరూ స్వయం శక్తి మీద ఎక్కువ దృష్టి పెట్టండి. నేను కూడా అంతే, ప్రభుత్వ ఉద్యోగం వచ్చినా, చాలా పెద్ద ఉద్యోగం వచ్చినా ఇది కాదు, నేను స్వయం శక్తి మీద ఇంకా ఎక్కువ మందికి స్ఫూర్తినిస్తానని ముందుకెళ్తూ ప్రయత్నం చేస్తాను. దివ్యాంగుల తరపున ఎవరేం చేసినా, అంటే దివ్యాంగులకి ఏ కష్టం వచ్చినా ముందుండటానికి అన్నగారు ఉన్నారు. అన్నగారి తర్వాత నేను అన్నగారి కోసం, వాళ్ళ ఆశయాల కోసం ప్రయత్నించడానికి చాలా పెద్ద పోరాటమే చేశారు. మీరందరూ తెలుసు, గత రెండు నెలల క్రితం జరిగిన ఎపిసోడ్ అన్నమాట. అంటే దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు వచ్చింది. కానీ మీరు చూస్తే కనుక సార్, మీకు కూడా దృష్టికి తీసుకొద్దాం అనుకుంటున్నాను, ఒక ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఎవరైనా దుర్భాషలు అయితే ఆడితేనో, వాళ్ళని అవమానిస్తేనో అట్రాసిటీస్ చట్టాలు ఉన్నాయి. దివ్యాంగులకు అలాంటి చట్టం సరైన చట్టమే లేదనమాట. అందరికంటే కష్టం సమాజంలో కష్టపడేది దివ్యాంగుడే. కానీ ఆ విషయంలో వాళ్ళని అవమానిస్తే, అవమానకరమైన స్టేట్మెంట్స్ చేస్తే, పబ్లిక్లో అవమానకరమైన స్టేట్మెంట్స్ చేస్తే ఒక చట్టం అంటూ మనకు సరైన చట్టం ఉందా? ఏం చేసుకుంటామో చేసుకోపోండి మీరు, మాకు వాక్ వాక్ స్వాతంత్రం ఉంది, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది, ఎవరు పడితే ఎవరైనా ఏదైనా అనొచ్చు, ఒక సొసైటీని అనేయచ్చు, ఒక కమ్యూనిటీని అనేయచ్చు అంటాం. మెయిన్గా మాకు కావాల్సింది ఉద్యోగాలు, పెన్షన్, అన్నిటికన్నా ఎక్కువ ఆత్మగౌరవం. ఆత్మగౌరవం దెబ్బతింటే మాత్రం ఎవరు ఊరుకునేది లేదు, ఎవరు ఎవరైనా ఊరుకునేది లేదు, ఆ హక్కులు వదిలేది కూడా లేదు. సార్, మీ తరపున, మన సంఘం తరపున దివ్యాంగుల ఆత్మగౌరవం, హక్కులు, మా పెన్షన్లు, మిగతా విషయాలు అన్ని అన్ని పోరాటం చేసి సాధించుకోవచ్చు. లేదా అసలు పెన్షన్ లేకుండా కష్టపడి సంపాదించుకుని ఆరు వేలు కాదు నెలకు అరవై వేలు సంపాదించుకునే స్తోమత తెచ్చే ప్రయత్నం మనం చేద్దాం. ఆ తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి దివ్యాంగుడు ఆరు వేలు కాదు, స్వయం శక్తితో నెలకి అరవై వేలు తెచ్చేంత ఐడియాస్ చేద్దాం. మనం వచ్చే పదేళ్ళ టార్గెట్ పెట్టుకుని ఒక అరవై వేలు డెబ్బై వేలు సంవత్సరం నెలకి సంపాదించే శక్తి చేసే విధంగా మనం నా వంతుగా నేను ప్రయత్నం చేస్తాను సార్. మనందరం కూడా కలిసి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఆత్మగౌరవం చాలా ఇంపార్టెంట్ అని నేను నేను అన్నిటికన్నా గొప్పది మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్. ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని దెబ్బతీసే విధంగా, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఎవరు మాట్లాడినా అందరూ ఐక్యం అవ్వాలి, అందరూ ఒక చోటకి రావాలి, అందరూ ఉద్యమం చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you sir.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Subscribe. Thanks.